శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆదౌ దేవకి దేవి గర్భజననం, గోపీగృహే వర్ధనం, మాయాపూతన జీవితాపహరణం, గోవర్ధనోద్ధారణం, కంసచ్ఛేదన కౌరవాది హననం, కుంతీసుతాపాలనం, హేతద్భాగవతం పురాణ కథితం శ్రీకృష్ణలీలామృతం. అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుని బాల్యలీలలను స్మరించుకుందాం. ఒకానొకప్పుడు యశోదాదేవి తన ముద్దుల కొడుకును ఒడిలో చేర్చుకునినంతనే ఆమెలో ప్రేమ పెల్లుబుకెను. అంతటా ఆ సాధ్వికి తనంతట తానుగా స్తన్యము పొంగిరాగా ఆమె మిగుల వాత్సల్యముతో తన శిశువునకు స్తన్యమునిచ్చినది. అప్పుడు శ్రీకృష్ణుడు తనివితీరా కడుపు నిండా పాలు త్రాగుట పూర్తియగుచుండగా యశోదాదేవి చిరునవ్వుతో ముచ్చట గలుపుచున్న అతని సుందరముఖమును తదేక దృష్టితో చూచుచూ మురిసిపోవుచు అతనిని లాలించుచున్నది. ఇంతలో ఆ కన్నయ్య ఆవులించెను. అప్పుడు ఆ ధన్యాత్మురాలు ఈ దృశ్యమును కాంచెను. అప్పుడు ఆమె తన చిన్నారి ముఖమునందు ఆకాశమును, అంతరిక్షమును, పృథివిని, జ్యోతిర్మండలమును, సకల దిశలను, సూర్యచంద్రులను, అగ్నిని, వాయువును, సముద్రములను, ద్వీపములను, పర్వతములను, నదులను, వనములను, సమస్త చరాచర ప్రాణులను దర్శించెను. యశోదాదేవి తన కుమారుని ముఖమునందు సమస్త విశ్వమును చూచిన పిదప ఆమె శరీరము వణికిపోయెను. అంతటా ఆమె మిగుల ఆశ్చర్యచకితురాలై విశాలములైన తన నేత్రములను మూసుకొనెను. స్తన్యం కియత్ పిబసి భూర్యలమర్భకేతి వర్తిష్యమాణ వచనాం జననీం విభావ్య విశ్వం విభాగి పైసస్య న కేవలోహం అస్మాద్దర్శి హరిణా కిము విశ్వమాస్యే.
తల్లి ప్రేమస్వరూపిణి. భగవంతుడు ప్రేమ అనగా భక్తి కొరకై ఆకలిగొన్నవాడు, బుభుక్షువు. ఆయనకు కేవలము పాలు త్రాగుటతో తనివి తీరదు. తన కన్నయ్య అధికముగా పాలు త్రాగినచో అతనికి అజీర్ణము కలుగునేమో అని ఆమెకు శంక ఏర్పడినది. ప్రేమ ఎల్లప్పుడూ ఆత్మీయుల ఉపద్రవములనే శంకించుచుండును. ఆమె భావమును గ్రహించి శ్రీకృష్ణుడు తన ముఖమునందు విశ్వరూపము చూపి ఇట్లనెను: అమ్మా, నీ స్తన్యమును నేను ఒక్కడనే త్రాగుటలేదు. నా నోటి యందు గల సమస్త విశ్వము ఈ పాలను త్రాగుచున్నది. కావున నీవు ఆందోళన పడవలదు
అని యశోదమ్మకు తన ముఖమునందు విశ్వరూపము చూపిన చిన్ని కృష్ణయ్య మనలను ఎల్లప్పుడూ రక్షించును. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.